Praise the Lord sir. I have a doubt sir, which is written in John twenty twenty three. ఇక్కడ ఉన్న మాట, మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును, ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండని వారితో చెప్పెను. Who has right to forgive our sins? R C M fathers asking people to confess to release forgiveness. How to understand it?
ఇది వేరే విషయం. ఇప్పుడు మన జన్మ కర్మ పాపములన్నిటినీ క్షమించడానికి యేసు ప్రభు వారికి అధికారం ఉన్నది. మార్కు సువార్త రెండు పదిలో ఆయన చెప్పాడు ఆ మాట.
సార్ అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకున్న వాళ్ళని వారితో చెప్పాను.
వాళ్ళు ఎందుకు అలాగన్నారు?
వీళ్ళు మాకు అడగండి క్షమాపణలు, మేము చెబుతాము క్షమించ క్షమాపణ అని చెప్పేసి అనడం ఎట్లా ఎట్లా అర్థం చేసుకోవాలని.
ఎందుకు అలాగా? ఎందుక ఎందుకంటే అంతకుముందు ఏడో వచనములో యేసు ప్రభువు వారు ఐదులో ఆ కుమారుణ్ణి పక్షవాయువు గలవాణ్ణి చూసి నా కుమారుడా
నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను.
చెప్పారు. అప్పుడు ఆ చుట్టూన్న వాళ్ళు శాస్త్రులు కొంతమంది
కొందరు అక్కడ కూర్చుండి ఉండిరి. వారు ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు, దేవదూషణ చేయుచున్నాడు కదా, దేవుడు ఒక్కడే తప్ప పాపమును క్షమింపగలవాడు ఎవడని తమ హృదయంలో ఆలోచించుకున్నారు.
అని అనుకున్నారు అనుకున్నారు హృదయంలో, దేవుడు ఒక్కడే తప్ప పాపాలు క్షమించగలవాడెవడు? ఈ నజరేయుడైన యేసు నేను క్షమిస్తానంటాడేమిటి అని అంటే దానికి జవాబుగా పదవ వచనములు, అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకున్నవలెను అని వారితో చెప్పాడు. కనుక మనిషి యొక్క జన్మకర్మ పాపములను క్షమించే హక్కు అధికారం యేసు ప్రభువుకు ఉన్నది. ఎందుకంటే ఆయన మన పాపముల కొరకు ఖరీదు చెల్లించాడు, పెనాల్టీ. ఇప్పుడు రోమన్ క్యాథలిక్ ఫాదర్స్ ఎవరు కూడా ఖరీదు చెల్లించలేదు కదా, వీళ్ళ రక్తం మన కొరకు చిందించబడలేదు కదా. ఇప్పుడు వీళ్ళు సరే క్షమించాను అంటారు, మరి శుద్ధి చేయాల్సిన రక్తం ఏది? అది మళ్ళా ఆ రక్తం యేసు రక్తం.
నా రక్తమే కావాలి.
యేసు రక్తం అక్కర్లేకుండా వీళ్ళే శుద్ధి చేస్తారా?
లేదు.
చేయలేరు. కనుక బైబిల్లో ఆ మాట ఎవరితోనైతే యేసయ్య చెప్పాడో, యోహాను సువార్త ఇరవై ఇరవై మూడులో యోహాను రాశాడు, మీరెవరి పాపములు క్షమింతురు అవి వారి క్షమించబడును అని చెప్పిననే మాట యోహాను రాశాడు కదా. ఈ యోహాను రాసినటువంటి మొదటి పత్రికలోనే యోహాను ఒకటి ఏడులో చెప్పాడు, యేసు రక్తము ప్రతి పాపముండి మనల్ని పవిత్రులుగా చేయు.
చేయును. అవును.
ఆ యోహానే ఈ యోహాను. కాబట్టి అసలు నరక పాత్రమైన నేరములను క్షమించుట విషయం కాదు, నరకము నుండి తప్పించేటటువంటి పాప క్షమాపణ కాదు ఇక్కడ.
ఓకే ఓకే. ఇరవై ఇరవై మూడు యోహాను సువార్తలో.
అది సంఘములోనే కొందరు క్రమము తప్పి సంచరించినప్పుడు వాళ్లను క్షమించే విషయం. దాని విషయంలో మీరు క్షమించమని రెండవ కొరింథీ రెండవ అధ్యాయంలో పౌలు భక్తుడు చెప్పాడు.
ఏడవ వచనం, రెండవ కొరింథీ రెండు ఏడు.
గనుక మీరిక వానిని శిక్షింపక క్షమించి ఆదరించుట మంచిది.
క్షమించమంటున్నాడు.
ఆ!
ఎందుకంటే ఒకడు తండ్రి భార్య నుంచుకొని తప్పు చేశాడు, వాడు జారత్వం చేశాడు, మరీ ఘోరంగా వరస తప్పి అమ్మ వరసకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ సొంత తల్లి చనిపోతే తండ్రి ఇంకొక ఆమెని పెళ్లి చేసుకున్నాడు. ఆమె వీరికి సవతి తల్లి, అమ్మ వయసులో అమ్మ స్థానంలో ఉంది. తర్వాత మరి తండ్రి పోయాడో ఉన్నాడో తెలియదు కానీ ఆమెకు వీడికి లింక్ అయింది.
హ్మ్.
అలా జారత్వం చేస్తున్నాడు, అలా ఉంచుకున్నాడు, పర్మనెంట్ అది కన్ఫర్మ్ అయిపోయింది. అలాంటి వాడిని ఆ దుర్మార్గుని మీలోంచి వెలివేయమని చెప్పాడు మొదటి కొరింథీ ఐదవ అధ్యాయంలో.
హ్మ్.
ఆ తర్వాత వాడు తప్పు గ్రహించాడు, చాలా వాడు ఏడ్చాడు, అత్యధికమైన దుఃఖంలో మునిగిపోయాడు.
హ్మ్.
ఇంకా చాలు వాడిని శిక్షించింది చాలు, క్షమించి ఆదరించండి అని అంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు వీళ్ళు ఇచ్చే పాప క్షమాపణ వలన వీడు నరకం నుండి తప్పించుకుంటాడని కాదు, దేవుడే క్షమించిన తర్వాత కూడా కొన్నిసార్లు వీళ్ళు క్షమించరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక పాపాన్ని క్షమించడానికి పరిశుద్ధుడని దేవుడు ఇష్టపడతాడు కానీ పాపులు ఇష్టపడరు.
హ్మ్. హ్మ్.
కాబట్టి సమాజంలో కూడా క్షమాపణ అనేది ఉంటే తప్ప ఐక్యత రాదు, ఏక మనసు రాదు, కలిసి ప్రార్థన చేయలేరు, కలిసి ఆరాధించలేరు. కనుక సంఘము కూడా కొన్ని పాపాలను క్షమించాలి. అది not only అపోస్తలులు, రోమన్ క్యాథలిక్ వాళ్ళు ఎందుకు, ఇప్పుడు పౌలు విశ్వాసులకు చెబుతున్నాడు.
హ్మ్. అవు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను పోయి రోమన్ క్యాథలిక్ ఫాదర్ను పాపాలు క్షమించమని ఒప్పుకోవాలంటే మరి ఆయన కూడా ఆయన పాపాలు నన్ను క్షమించమని నన్ను అడగాలి.
హ్మ్.
మరి ఒకరి పాపములు ఒకరితో ఒప్పుకోనమని చెప్పాడు కదా.
<chuckles> అవును. చేసుంటే. అవును. అవును.
ఎప్పుడు మనమే రోమన్ క్యాథలిక్ ఫాదర్తో ఒప్పుకోవడం కాదు, ఆయన కూడా ఒప్పుకోవాలి.
హ్మ్.
మరి
హ్మ్. విశ్వాసులే కదా! ఆయన కూడా విశ్వాసులతో ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలి అంటే వాళ్ళకు స్పెషల్ ప్లేస్, పాపాలు క్షమించగలిగే కన్ఫెషన్ క్షమించగలిగేటువంటి అధికారం వాళ్ళకు వాళ్ళు పెట్టుకున్నారు.
హ్మ్. ఓకే.
అది లేఖనానుసారం కాదు,
హ్మ్. అయితే ఏ పాపముల గురించని క్లారిటీ లేదన్నమాట వాళ్ళకి.
క్లారిటీ లేదు.
హ్మ్.
క్లారిటీ లేకనే క్లారిటీ ఇవ్వడానికే దేవుడు సంస్కరణ మొదలుపెట్టాడు. అది ఇప్పుడు పర్ఫెక్షన్కి వచ్చింది, ఫైనాలిటీకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
కనుక ఆ రోమా ఇరవై ఇరవై యోహాను సువార్త ఇరవై ఇరవై మూడును పట్టుకొని మీరందరూ మీ పాపాలు మా దగ్గర ఒప్పుకోనుడి అని అంటే
ఇరవై ఇరవై. హ్మ్. హ్మ్.
అది కరెక్ట్ అయిన వ్యాఖ్యానం కాదు.
హ్మ్.
మీరు ఒకరి పాపాలు ఒకరు ఒప్పుకోవాలి, క్షమించుకోవాలి.
హ్మ్.
ఆ యాకోబు
ఎవరి దగ్గర తప్పు జరిగితే వాళ్ళ దగ్గర ఒప్పుకోవాలి గానీ, వాళ్ళని వదిలిపెట్టి అన్నీ తెచ్చి వీళ్ళ దగ్గర ఒప్పుకుంటే హ్మ్.
అంతే కదా, ఈయనకు ఒప్పుకోవడం ఏంది? ఎవరికి ద్రోహం చేసాం వాళ్ళకి.
వాళ్ళ దగ్గర.
ఇప్పుడు యాకోబు యాకోబు పత్రిక యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం.
హ్మ్. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయుడి.
మరి
నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలం గలదై ఉండును.
మరి మీ పాపాలు ఒకరితోనొకరు ఒప్పుకోనమనంటే అందరు పోయి ఒకరి దగ్గర ఒప్పుకోమన్నాడా?
చెప్పలేదు అట్లా.
ఒకరితోనొకరంటే వాళ్ళు మనతో, మనం వాళ్ళతో. కాబట్టి అనేక వచనాలు బైబిల్లో అట్లా ఉన్నాయి. ఒకరిని ఒకడు ఘనంగా ఎంచుకోండి. ఏదైనా ఈ లోక సంబంధ వ్యవహారాలలో తప్పులు చేసి సమాజం దృష్టిలో మనం దేవునికి అవమానం తెచ్చి, సంఘానికి అవమానం తెచ్చి ఉంటే దేవుని ముందు అడగాలి, మనుషుల ముందు కూడా అన్న నా వల్ల తప్పు జరిగిందన్న సారీ అని చెప్పుకోవాలా, క్షమించుకోవాలా, అంతే తప్ప ఈ మనిషి క్షమించినంత మాత్రాన పరలోకానికి వెళ్తామనేది కాదు. అపొస్తలుడు యోహానుని అంటున్నాడు, బాబు పరలోకానికి చేరాలంటే యేసు రక్తమే ప్రతి పాపము నుండి నిన్ను పవిత్రులుగా చేస్తుంది. రెండవ అధ్యాయం కూడా మొదటి యోహాను రెండు, ఆయనే మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉన్నాడు, మన పాపములకే కాదు సర్వలోక పాపములకును ఆయన శాంతికరమై ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. మరి అంచేత ఒకటే యోహాను ఇరవై ఇరవై మూడు పట్టుకుంటే ఎట్లా? ఇంకా అన్ని మరి ఒకరితోనొకడు ఒప్పుకొనుడి, యేసు రక్తం పాపాలు క్షమించును, యేసే మన పాపాలకు శాంతికరం, ఆయన్ని ఎక్కడ పెట్టుకుని అదొక్కటి పట్టుకొని పోపు గారే క్షమించాలా, కార్డినల్సే క్షమించాలని చెప్తారా? అది తప్పు సిద్ధాంతం. అది అది ఎవరిని దిద్దుబాటు చేయడానికే మార్టిన్ లూథర్ మహాశయుడు సంస్కరణ ప్రారంభించారు.
Okay sir, okay, thank you sir.